నువ్వు వారా సర్పంచ్ దగ్గర వా, నువ్వు సర్పంచ్ దగ్గర పోతే సెట్ అవుతావు పా. ఇగో సార్ ఈడే సార్, ఈడే మా కూతురు ఏదో మాయమాటలు చెప్పి పడేస్తాను సార్, ఈడే ఈడు.
అట్లా చేసుడు కరెక్ట్ కాదు కదరా, అట్లా చేసుడు కరెక్ట్ కాదు కదరా.
ఏ సర్పంచ్ ఈడే, ఇగో ఈడే ఈ కొటేషన్ రాసి మా కూతురు పడేసింది. ఈ కొటేషన్ మీ కూతురు ఉంటే మీ కూతురు కూడా పడుతుంది.
అరే నేను ఊర్లోకి వెళ్ళేలో కొడతారా? అరే నేను ఊర్లోకి వెళ్ళేలో కొడతారా?
ఒకసారి చదవండి సర్పంచ్, మీరు ఒకసారి చదవండి.
ఏంది ఇది? ఏంది ఇది? 10 నిమిషాలు ఇవ్వకుండా పదే పదే గుర్తుకొస్తావా?
అయినా ఓన్ టాలెంట్, అయినా ఓన్ టాలెంట్ అది, అయినా ఓన్ టాలెంట్, అయినా ఓన్ టాలెంట్ అది.
వస్తావా? ఇంకోటి 5 మార్కుల కొట్టేసాను. ఏంది ఇది? చదువు చదువు.
ఆకాశంలో ఉంటుంది చొక్క, నేల ఉంటుంది మొక్క, నా గుండెలో ఉంటుంది మీ అక్క.
ఇది మా కొడుకు రాసిండు సార్, ఈడు మా కొడుకు రాసిండు.
అయినా
చూడు ఈడు.
ఏందిరా ఇది? హాయ్ అని ఆశ పెట్టకు, బాయ్ అని బాధ పెట్టక. హాయ్ అని ఆశ పెట్టకు, బాయ్ అని బాధ పెట్టక. అరే గణేష్ గా, నీకు దీంతో 10 సార్లు వార్నింగ్ ఇచ్చుడు. నేను ఊర్లోకి వెళ్ళి వెళ్తే కరెక్ట్ అవుతావురా నువ్వు. మనల్ని వెళ్తారే మంది వెళ్తారా నీకు? మనల్ని వెళ్తారే మంది వెళ్తారా నీకు?
ఇటు దాని దగ్గర మీరు చెప్పేది విను ఒకసారి, దా నా మాట విను.
అరే నేను ఎట్టొచ్చినా అంటారా? నేను న్యాయం దిక్కు కొట్లాడతా నీకు తెలుసు, నేను న్యాయం దిక్కు కొట్లాడతా నీకు తెలుసు.
అరే అరే చిన్న మెడిసిన్ ఉంది నా చూడు, ఇటు చూడు, ఇటు మెడిసిన్ చూసి మాట్లాడు నువ్వు.
అరే నేను న్యాయం దిక్కు కొట్లాడతా. అరే ఈ పోరడు పొద్దాలైతే పని చేసుకుంటాడు పో, తప్పంతా మీ బిడ్డరా. అరే ఈ పోరడు పొద్దాలైతే పని చేసుకుంటాడు పో, తప్పంతా మీ బిడ్డరా.